హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా రామ్నగర్లో మాకు అరటి చెట్లు ఉన్నాయండి. అయితే అత్తమ్మ ఏంటంటే స్వాములు పూజ చేసుకుంటున్నారు అంటే అరటి చెట్లు ఇచ్చారనమాట. సో లాస్ట్ టైము అరటి చెట్టు కట్ చేసిన తర్వాత దాని స్టెమ్లో వాటర్ ఊరినాయంట అండి. సో అట్లా వాటర్ ఊరేసరికి అత్తమ్మ ఏం చేశారంటే తీసుకొని దాని క్వాలిటీస్ ఏంటి అని చెప్పి కనుక్కొని తను డైలీ తాగడం మొదలెట్టారు. సో మాకు కూడా కొన్ని పంపించారు. సో దాని వాటర్ గురించి వివరణ ఇద్దామని మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మా చెట్లు అన్ని పోను ఇవి మిగిలినాయి అన్నమాట. సో భలే తెల్లగా ఉన్నాయండి, కొబ్బరి నీళ్ళలా ఉన్నాయి కళ్ళ చూడడానికి. అయితే ఆ వాటర్ దేనికి యూజ్ అవుతుంది అనేది నేను చూసి మీకు షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను షాక్ అయిపోయినా, అంత మంచిగా ఉన్నాయి వాటర్. అందులో ఏంటంటే మనం దాన్ని స్టోర్ చేసుకోవడం కూడా, ఆ చెట్టు కట్ చేసిన తర్వాత దాని లోపల కొంచెం ఆ స్టెమ్లో కొంచెం భాగం తీసేసి పైన ఒక క్లాత్తోని అత్తమ్మ కప్పేశారు. కొంతమంది ఏంటంటే కొబ్బరిఆకుతోని క్లోజ్ చేస్తారనమాట. సో అత్తమ్మ మాత్రం ఒక క్లాత్ కప్పేసి డైలీ అవి 4-5 డేస్ ఊరినాయంట. 4-5 డేస్ తాగారు అత్తమ్మ. సో దాని ప్రయోజనాలు ఏంటి అంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. అరటి స్టెమ్ వాటర్ జ్యూస్ కూడా దొరుకుతుందటండి, ఇప్పుడు మార్కెట్లో అన్నీ దొరుకుతున్నాయంట. కిడ్నీ స్టోన్స్ను ఎటువంటి నొప్పి లేకుండా తొలగించడంలో సహాయపడుతుందట అండి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందంట. బాడీ హీట్ని కూడా తగ్గిస్తుందంట. మనకి ఏమైనా పుండ్ల లాంటివి అయితే మటుకు అవి సహజంగా నయమైపోతాయంట అండి. మరియు రక్తాన్ని శుద్ధి చేస్తుందంట. అలాగే రక్తం కూడా మెరుగుపడుతుందంట. అరటికాండం నీటిని తీసుకోవడం వల్ల శరీరంలో నొప్పులు మరియు వాపులు ఏమైనా ఉంటే వాటిని తగ్గిస్తుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి ఆ వాటర్కి. నిజం చెప్పాలంటే మా అత్తమ్మ నాకు ఇచ్చారు, నేను తాగలేదు, అది మా వారు తాగారు. సో bp, suger levels అన్నీ కంట్రోల్కి వస్తాయంట. సో బాడీలో ఏమైనా బాడీ పెయిన్స్ ఉన్నా కూడా తగ్గుతాయంట. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందంట. మళ్ళీ బ్లడ్ రిఫ్రెష్ కూడా అవుతుందటండి. సో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయన్నమాట దాంట్లో. ఇంకోటి ఏంటంటే మా అత్తమ్మ మొత్తం అవే వాటర్ తాగుతుందండి డైలీ. కాకపోతే ఇక్కడ ఈ వాటర్ వాడే విధానం కూడా చెప్పారండి. ఎలా వాడాలి అంటే 30 మిల్లీలీటర్ల బనానా స్టెమ్ వాటర్ని 100 మిల్లీలీటర్లో కలిపి ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు త్రాగాలి అని చెప్పారు. సో అంటే మా అత్తమ్మ ఏంటంటే వితౌట్ మన వాటర్, నార్మల్ వాటర్ మిక్స్ చేయకుండా కూడా తాగుతున్నారు. సో నాకు తెలిసి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, ఎందుకంటే అంత ప్రకృతి సహజం కాబట్టి. దాంట్లో ఉన్న మిక్స్ అయి ఉంటే గట్రా ప్రాబ్లం అవుతుంది, కానీ అత్తమ్మనైతే డైలీ అదే వాడుతున్నారు. ఇదండి ఈ banana stem water గురించి. నిజంగా మనకు ఇంట్లో దొరికిన దానికి వాల్యూ ఉండదండి ఏదైనా. అసలు భలే అండి, అసలు దాంట్లో వాటర్ ఊరడమే నాకు వింత అనిపించింది అనమాట. అసలు భలే ఉంది.
మీలో ఎవరైనా చూసారా ఇట్లా వాటర్ ఊరేది? నేను మాత్రం ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట, ఇట్లా వాటర్ ఊరేది, మళ్ళీ అది బనానా ట్రీకి. సో ఇదైతే 4-5 డేస్ ఊరుతుందని అత్తమ్మ అయితే చెప్పారు. సో ఎన్ని డేస్ ఊరుతుందో కూడా ఇంకా ఐడియా లేదనమాట. సో ఈ బనానా ట్రీతోని ఎన్ని లాభాలంటే అన్ని లాభాలండి. మళ్ళీ ప్రతి శుభకార్యంకి ఈ బనానా లేకపోతే మనకు పండగ ముందుకు కూడా రాదండి. ఎందుకంటే ప్రతి పండగలో తాంబూలంలో ఇచ్చేది బనానా, వ్రతంలో వాడేది బనానా ఆకులు, పూజల్లో వాడేది బనానా చెట్లు, అదే కొమ్మలు, వ్రతం కానీ దివాళీ కానీ దసరాకు కానీ అన్నిటికీ ఇలా నానా రకాలుగా ఇలా మనకు యూజ్ అవుతుందండి ఈ బనానా ట్రీ. దీనికి ఎన్ని మంచి గుణాలు ఉన్నాయండి. సో మీ దగ్గర మీ ఎవరి దగ్గరైనా అరటి చెట్లు ఉంటే మట్టుకు కొట్టేసిన తర్వాత నేనైతే మా అత్తమ్మ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు ఆ స్టెమ్లో వాటరు. సో మీరు ఎవరైనా ఉంటే మట్టుకు ఒకసారి ట్రై చేయండి. అత్తమ్మనైతే నాకు కొంచెం కాళ్ళు రిలీఫ్ అయినాయి అని కూడా చెప్పిందనమాట. ఎందుకంటే తను ఒక 15 డేస్ బ్యాక్ ఒక ట్రీ తీసేసాము, తర్వాత ఇప్పుడు ఒక 3 ట్రీలు అంటే 3 చెట్లు స్వాములు తీసుకెళ్లారనమాట, పడి పూజ ఉందని. సో ఈ విధంగా ఈ వాటర్ చూడడం జరిగిందనమాట. సో కానీ బనానాది భలే ఉంటుంది కదండి, ఒక కాత కాయగానే తీసేస్తారు, అది సెకండ్ కాయదంట, భలే ఉంటుంది దీనిది కూడా. సో మళ్ళీ దానికదే పక్కకు పెరుగుతుందండి మనం పెట్టకుండా మొక్క, అది కూడా ఒక అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే ఒక్క కాతకే చెట్టు తీసేసుకుని మళ్ళీ తీయకున్నా దానికదే భలే ఎండిపోతుందండి చెట్టు. అదే అత్తమ్మ చూపించారు, ఇదిగో ఈ చెట్టు అసలు తీయలేదు, మొత్తం మూడు వారిపోయింది, ఎండిపోయింది అని చెప్పేశారు. ఇదిగోండి కనిపిస్తుంది చూసారా, అత్తమ్మ చెట్టు తీసిన తర్వాత ఇలా హోల్ లాగా ఉంది. ఆ హోల్ని లోపల మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ వాటర్ మనం తీసుకోవడానికి అని చెప్పేసి అత్తమ్మ క్లాత్తో కప్పేశారనమాట. ఇదిగోండి ఇలా కప్పేసి పెట్టారు. సో మీలో ఎంతమంది ఇలా తెలుసు, ఇలా వాటర్ తాగుతున్నారు, ఈ వాటర్ మంచిది అని ఎంతమందికి ఐడియా ఉందండి? నేనైతే నిజంగా చెప్తున్నా, నాకు ఇదే ఫస్ట్ టైం. అత్తమ్మ పంపించిన నిజం చెప్తున్నా, నేను ఒక్కటే ఒక సిప్ తీసుకున్నా అంతే. అంటే మనకు ఒకటి ఉంటుంది కదా, మనకు మంచిది పోదు, చెడు ఎన్నైనా పోతాయి నోట్లకి. అందుకని ఆ విధంగా అసలు ఇప్పుడు అనిపిస్తుంది అసలు తాగేది ఉండే అని చెప్పేసి. మళ్ళీ కంటి చూపు మెరుగుపడుతుందటండి. మెయిన్ మనిషికి సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. సో కళ్ళకు కూడా చాలా మంచిది అంటున్నారు. సో మీ దగ్గరలో ఉన్న ఎవరైనా చెట్లు తీసేసినా ఎవరైనా ఉన్నా కానీ మట్టుకు అడిగి తీసుకోండి. తీసుకొని ఒకసారి మీరు ట్రై చేయండి. అన్నిటికీ అన్ని మెడిసిన్స్ వాడే బదులు ఇలా న్యాచురల్ పద్ధతిలో మనకు ప్రకృతి ఇచ్చిన ఔషధంగా భావించి ప్రకృతి ఇచ్చిన సంపదను ఇలా వాడుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సో ఇదండి అత్తమ్మ ఏంటంటే అది చూసారు కదా, ఆ పాత చెట్టు అనమాట అది. సో ఆ పాత చెట్టుకు ఇలా క్లాత్ కప్పేశారు, అంటే డస్ట్ అది ఇది పడుతుంది కదా. మళ్ళీ అత్తమ్మ ఫిల్టర్ కూడా చేయట్లేదండి, అంత నీట్గా అంత ఏమంటారు గంగలాగా పవిత్రంగా ఉన్నాయి వాటరు. కాకపోతే ఏంటంటే ఒక 2 డేస్ కాగానే బ్లాక్ అయిపోయినాయండి. ఎందుకంటే నాకు అత్తమ్మ పంపించారు కదా, బ్లాక్ అంటే మనం తలకు హెన్నా వేస్తాం చూసారా, ఆ స్టైల్ బ్లాక్ అయిపోయినాయి అనమాట. అసలు భలే అనిపించింది ఆ వాటర్ చూస్తుంటే. ఇదిగోండి నరికిన చెట్లు అనమాట. ఇది మా బ్యాక్ యార్డ్ అనమాట రామ్నగర్లో. ఉన్న కాడికి బాగానే ఉన్నాయండి చెట్లు. నిమ్మకాయ, మారేడు చెట్టు, జామ చెట్టు, అశోక చెట్టు, ఇలా భలే ఉంటుంది. ఇదిగోండి ఇలా ఒక ఏంటంటే నిజం చెప్పాలంటే అది మన బోర్కేసింద బోర్ వేసి వదిలిపెడతాం చూసారా, ఆ స్పేస్ లాగా అనిపించింది సడన్గా చెట్టుని చూస్తుంటే. సో ఇందాక చెప్పాను మీకు మూడు వారం చెట్టు అని చెప్పేసి చూసారా. ఇదిగోండి ఈ చెట్టు బాగా దొడ్డుందంట, అత్తమ్మ తీసేయలేదంట ఒక కాపకు. సో అదేంటంటే ఒక కింద నుంచి మాడిపోకుంటూ వచ్చిందనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఇదిగోండి మళ్ళీ నేను తీసాను వీడియో మీకు చూపించడానికి అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెష్ ఆ స్వామి కట్ చేసి పోయిన తర్వాత అలా మొత్తం తీసి పెట్టాడు అనమాట. సో దానిపైన అత్తమ్మ క్లాత్ కప్పేశారు. సో నెక్స్ట్ డేకి ఊరుతుందని చెప్పారు అత్తమ్మ. సో నిజంగా ప్రకృతి ఎంత విచిత్రం కదండి, ఏదైనా కానీ అసలు అద్భుతంలాగే అనిపిస్తుందండి. భూమిలోంచి నీళ్ళు ఊరుతున్నాయంటే అది వేరే విషయము, ఈ చెట్టులోంచి కూడా వాటర్ ఉద్భవించుతుంది అంటే మాత్రం నాకైతే వింతలాగా అనిపించిందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది? నిజం చెప్తున్నాను, మీలో ఎవరైనా ట్రై చేసి ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ పెట్టండి. ఇది ఒక చెట్టు అక్కడ వదిలేసి వెళ్ళారనమాట, అది సరిపోదు దేనికని చెప్పేసి. ఇదిగోండి మా బ్యాక్ యార్డ్లో ముందు మస్తు ప్లేస్ ఉండే అండి, ఆ మొత్తం ఇల్లు కట్టేసాం మేము. ఆ ఇల్లు కట్టేసరికి చెట్లన్నీ వెనమాట. ఈ చెట్టు చూసారా అండి, దీన్ని గోల్డ్ ఫ్లవర్ అంటారు. దేవుడికి ఈ పువ్వు పెడితే బంగారం పువ్వుతో సమానం అంటారనమాట. అంటే మనం దేవుడికి ఒక బంగారంతో చేయించిన పువ్వు పెడితే ఎంత పుణ్యం అయితే దక్కుతుందో, అలా ఈ పువ్వు పెడితే అంత పుణ్యం దక్కుతుందని ఒక దగ్గర విన్నా అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. Thanks అండి. Thank you.